117వ జయంతి సందర్భంగా వెల్లికట్ట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి జగ్జీవన్ రామ్ సెంటర్లో నిర్వహించిన మరి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి పాల్గొన్నటువంటి మరి అన్ని సంఘాల పెద్దలకు, ఇంకోటి దళిత బహుజనాల ఐక్యతను కోరుకునేటువంటి శ్రేయోభిలాషులందరికీ కూడాను ఈ సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతికి రాజ్యాంగంలో రక్షణ కల్పించినటువంటిది అంబేద్కర్ అయితే, వాటిని అమలును మరి పకడ్బందీగా అమలు చేయించడం కోసం, మరి బడుగు బలహీన వర్గాల డెవలప్మెంట్ కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం నిరంతరం మరి బడుగు బలహీన వర్గాల డెవలప్మెంట్ కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం నిరంతరం ఒక బేబీ మినిస్టర్గా కేంద్ర మంత్రివర్గంలో చేరినటువంటి జగ్జీవన్ రామ్ గారు మరి అనేక మంత్రి పదవులు మరి స్వీకరించి బాధ్యతలు చేపట్టి ఈ దేశ అభివృద్ధిలో మరి ఆ చరిత్రలో నిలిచిపోయేటువంటి విధంగా పనిచేసినటువంటి జగ్జీవన్ రామ్ గారు మరి వాళ్ళ 117వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. మరి జగ్జీవన్ రామ్ గారి జయంతి, అంబేద్కర్ గారి జయంతి అంటే బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క జయంతిగా భావించవచ్చు. ఎందుకంటే వాళ్ళే లేకపోతే ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అట్టడుగు వర్గాల మరి అంటరాని తనానికి గురైనటువంటి ప్రజలు నిజంగా చాలా వెనుకబడి అణగారినటువంటి విధంగానే ఉండేటువంటి పరిస్థితి ఉండేటువంటిది. అంతో ఇంతో ఇవాళ రాజకీయంగానైనా కూడాను, ఉద్యోగ రంగంలోనైనా కూడాను, విద్యారంగంలోనైనా కూడాను, ఆర్థికంగానైనా కూడాను అంతో ఇంతో ఎదగగలుగుతున్నారు, అవకాశాలు పొందగలుగుతున్నారంటే ఆ మహనీయుల యొక్క కృషి శ్రమ ఫలితంగానే మరి వాళ్ళ మనం కనిపిస్తున్నాం. అందుకే నేను ఈ అంబేద్కర్ గారి జయంతిని కానీ అలాగనే జగ్జీవన్ రామ్ గారి జయంతిని ఈ దేశంలో ఉన్నటువంటి మరి అట్టడుగు వర్గాల జయంతిగా నేను.